వచ్చి ఎంతసేపు అయింది?
నన్నెందుకు రమ్మన్నావు?
ఎందుకు ఆనంద్ నన్ను దూరం పెడుతున్నావు?
ఏంటి సునంద ఇది? నీకెన్నిసార్లు చెప్పాలి నువ్వంటే ఇష్టం లేదని?
ఫైవ్ ఇయర్స్ నుంచి నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక్కసారి కూడా నా మీద ప్రేమ పుట్టలేదా ఆనంద్?
పుట్టలేదు, పుట్టది కూడా. కాబట్టి నన్ను మర్చిపో.
మర్చిపోమంటే ఎలా మర్చిపోతాను ఆనంద్? నీతో లైఫ్ ఎలా ఉండాలో ఊహించుకున్నా, ఇప్పుడు మర్చిపోమంటే చచ్చిపోతానేమో.
నీ ప్రేమను నేను ఒప్పుకోవడం లేదని చచ్చిపోవడం మూర్ఖత్వం. రేపు నా ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారని తెలుసుకోవడమే రియాలిటీ. రియాలిటీలో బతుకు సునందా, బాగుంటావు.
అంటే నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నావా?
నీలాగే అందరు అమ్మాయిలు చెప్తారు. కొద్ది రోజుల తర్వాత ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి అదిగో మావయ్య అని పరిచయం చేస్తారు.
ఏంట్రా ఇంకా మర్చిపోలేదా?
మర్చిపోవడానికి ఆనంద్ ఏమన్నా జ్ఞాపకమా? జీవితం అన్నయ్య చాలా కష్టం.
అలా కాదే, ఇంకో నెల రోజుల్లో నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఈ ఆస్తి మొత్తం ట్రస్ట్కి చేరుతుంది.
పోతే పోనీ అన్నయ్య, ఇంకొకరిని పెళ్లి చేసుకొని ఆనందన్న మాట నిజం చేయలేను. ఆనందే లేనప్పుడు నాకు ఈ ఆశతో పెద్ద పనేం లేదన్నయ్య.
దేవుడా.